Shri గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ రామ రఘుపుంగవ రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ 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 రామ. మనం సత్యంగాను ధర్మంగాను జీవిస్తున్నాం. ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు ఇది అధర్మము, ఇది అన్యాయము అని ఎదిరిస్తున్నాం. అధర్మాన్ని అన్యాయాన్ని సరిదిద్దుతున్నాం. ధర్మ మార్గాన్ని చూపిస్తున్నాం. న్యాయాన్ని నిలబెడుతున్నాం. కుటుంబం బాగుండటం కోసం, సంఘం బాగుండటం కోసం మంచి గురించి ఆలోచిస్తున్నాం. మంచి కోసం పాటుపడుతున్నాం. ఇలా మనందరినీ మంచి మనుష్యులుగా చేసి తీర్చిదిద్దినవాడెవడు? ధర్మం గురించి తెలిసినవాడెవడు? ధర్మ మార్గంలో నిలబెట్టి నడిపిస్తున్నవాడెవడు అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అప్పుడు మనకు శ్రీరామచంద్రుడు దర్శనమిస్తాడు. అన్ని గుణాలు ఉండేవాడు ఒక్కడే. శ్రీరామచంద్ర ప్రభువే మానవ జాతికి ఇంత మహోపకారం చేశాడు. కనుక శ్రీరాముణ్ణి మనం నిరంతరం స్మరించాలి, తలుచుకోవాలి. ఆయనకి ఎప్పుడూ కృతజ్ఞత తెలుపుకుంటూ ఉండాలి. శ్రీరాముడి చరిత్ర యుగాల తరబడి, తరాల తరబడి ప్రతి ఒక్కడి నోట కీర్తించబడుతోంది, వ్రాయబడుతోంది, చెప్పబడుతోంది. ఇలా రాముడు తరతరాలుగా జనంలో నిలిచిపోవటానికి కారణమేమిటి అంటే, శ్రీరాముడు తనకు ఎవరైనా చిన్న ఉపకారం చేస్తే దాన్ని కొండంత ఎక్కువగా భావించాడు, వారికి పెద్ద మేలు చేశాడు. అచ్చం అలాగే మనం కూడా ఉపకారం చేసిన వారికి శక్తి కొద్ది మేలు చేయాలి కదా. పెద్దవారు వచ్చినప్పుడు రాముడు వారిని గౌరవించాడు. వారి మనస్సుకు ఆనందం కలిగేలాగా ప్రవర్తించాడు. వారి నోటి నుంచి మంచి విషయాలను అడిగి తెలుసుకున్నాడు. అలాగే మనం కూడా ప్రవర్తించి వారి మనస్సుకు ఆనందం కలిగించాలి. వారి నుంచి మంచి విషయాలను అడిగి తెలుసుకుని ఆచరించాలి. దీనులంటే ఏ అండా లేనివారు, ఏ ఆధారము లేనివారు. అటువంటి దీనులు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళు, వారి విషయంలో రాముడు పరమదయాళమయుడై వాళ్ళ మీద అంత దయ కలిగి ఉన్నాడు కదా.
వారినంతా ఆదుకున్నాడు కదా. అలాగే మనం కూడా వారి విషయంలో ఎప్పుడూ దయగలిగి ఉండాలి, వారిని ఆదుకోవాలి. రాముడు దుర్జనులకు దూరంగా ఉన్నాడు, సజ్జనులకు దగ్గరగా ఉన్నాడు. కనుక మనం కూడా రాముడిలాగానే ప్రవర్తించి దుర్జనులకు దూరంగా ఉండి సజ్జనులను దగ్గరగా ఉండాలి, వాళ్ళందరినీ కూడా మనం సజ్జనులకు. ఇలా శ్రీరాముడి నుంచి నేర్చుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. కనుక ఒక్క శ్రీరాముణ్ణి పట్టుకుంటే చాలు, రాముడిలో ఒక మంచి పుత్రుడు తల్లిదండ్రుల వద్ద నడుచుకున్న తీరు మనకు కనిపిస్తుంది. అలాగే రాముడిలో మంచి భర్తగా, మంచి రాజుగా, అన్నగా నడుచుకోవలసిన బాధ్యతలన్నీ కనిపిస్తాయి. అలా రాముణ్ణి ఆదర్శంగా చేసుకొని ప్రవర్తించిన వారు ధన్యులవుతారు కదా. రాముడి యొక్క ప్రవర్తన ద్వారా తన వారిని, తనను ఆశ్రయించిన వారిని ఎలా కాపాడుకోవాలో తెలుస్తుంది. సమాజాన్ని ఎలా రక్షించుకోవాలో తెలుస్తుంది. కనుకనే శ్రీరాముణ్ణి ఉపాసించే వారిని మనమంతా చూస్తాం. వారెప్పుడూ సంతోషంగానే ఉంటారు. వాళ్ళని చూడండి అని చెప్తూ మనం జ్ఞాపకం చేస్తున్నాము. ఎప్పుడూ సంతోషంగా, బంధుమిత్రులతో ఆనందంగా ఉంటారు కూడా. తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా సంతోషంగా ఉంచుతారు. తమకు అప్పగించిన పనిని సమర్థవంతంగా నిర్వహించి ఆనందంగా గడుపుతారు. వారికి శ్రీరాముడిలాగా సమదృష్టి ఉంటుంది. కనుకనే భక్తులందరూ రాముడి మీద ప్రేమతో ఎన్నో సంవత్సరాల నుండి ఎంతో సహనంగా ఉండి ఎంతోమంది రాముడి కోసం తపస్సు చేశారు. అందులో కొంతమంది ధన్యజీవులయ్యారు. ఇప్పుడు అందరి యొక్క తపఃఫలం నేటి తరానికి, అంటే ఈ తరానికి మనకు అందబోతుంది. మనం దానిని అనుభవిస్తున్నాం. కోట్లాది మంది భక్తుల కలల సాకారం కాబోతున్నాయి. అందరి హృదయాలు గెలిచిన శ్రీరాముడి లాగానే శ్రీరాముడి మందిరం కూడా ఏర్పడుతోంది కదా. ఎంతో సామరస్యంగా అందరి హృదయాలను గెలుచుకొని దివ్యంగా భవ్యంగా రాముడి ఆలయం ఏర్పడింది. కనుక మనం ఎంతో భక్తి శ్రద్ధలతో రామప్రభువును పూజించుకుందాం. శ్రీరాముడు ప్రథమంగా భూస్పర్శ చేసిన భూభాగంలోనే రామమందిరం అవతరించిన చోటే శ్రీరాముడు కొలువై పూజలందుకోవటం మన భాగ్యం. మనలను పాలించటం మన అదృష్టం. ఆగమశాస్త్ర ప్రకారంగా రామానంది అనే సంప్రదాయ పద్ధతిలో మన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ప్రతిష్ఠ జరుగుతోంది. చాలా సంతోషం. ఇదే మనకు ప్రధానం, ఇదే మనకు ముఖ్యం. అసలు త్రేతాయుగంలోనే శ్రీరాముడంటూనే శ్రీరాముడి ప్రతిష్ఠ జరిగిపోయింది అప్పుడే ఎప్పుడో. అసలు రాముడు అంటే ఆయనకి ప్రతిష్ఠ ఎందుకు, సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉన్నాడు. కానీ మన ఉపాసన కోసం, మనం గుర్తు కోసం చేయాలి తప్పదు. ప్రజలందరూ రాముణ్ణి హృదయంలో ప్రతిష్ఠించుకొని ఆయన అక్కడే మన హృదయంలోనే ప్రతిష్ఠించబడ్డాడు. వాడవాడలా రాముణ్ణి కీర్తించారు, రామమయంగా గడిపారు. శరభంగముని, సుతీక్ష్ణముని, నిశాకరముని వంటి మహర్షులు ఎవరైతే రామరూపాన్నే ధ్యానిస్తూ గడిపారు. శబరిమాత కూడా రామరూపాన్నే ఉపాసించింది. ఇక మన హనుమత్స్వామి అయితే గుండెలు చీల్చి తనలో ప్రతిష్ఠించుకున్న సీతారాములను అందరికీ చూపించాడు. కనుక ఆ కాలంలోనే రామప్రతిష్ఠ జరిగిపోయింది, ప్రజల యొక్క హృదయాలలో ప్రతిష్ఠ జరిగిపోయింది. కనుక ఆ శ్రీరామమూర్తికి గుర్తుగా మనం ఈనాడు ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. రామకథను, రామతత్వాన్ని మళ్లీ జ్ఞాపకం చేసుకుని పునః ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఆగమశాస్త్ర ప్రకారం గర్భాలయాల్లో పనులు పూర్తి అయిన తరువాత ప్రతిష్టా కార్యక్రమాలు చేసుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు. ఇప్పుడు కొన్ని కట్టడాలు, గృహాలు కూడా అంతేనే, సగం ఉండేటప్పుడే గృహప్రవేశం చేస్తారు, ఒక రాత్రి నిద్ర చేస్తారు. గర్భాలయం అయిన తర్వాత ఇంకేముంది అక్కడ, అంతరాలయం గర్భాలయం అయిన తర్వాత ఇంకా ఇంకా అవన్నీ అలంకారాలు. ఎంతైనా బృహదీశ్వరాలయము ఎన్నేళ్లు కట్టారు, ఏం కథ, తాతకాలం, తండ్రి కాలము, మనవడు కాలం, ముది మనవడు కాలం తర్వాత అయింది ప్రతిష్ట. అప్పుడు ప్రారంభంలోనే గర్భాలయాన్ని ముగించారు, స్వామి ప్రతిష్ఠ చేశారు. తర్వాత ఎన్నెన్నో శిలలు, ఎంత పెద్ద శిలలు, ఎంత పెద్ద ఇంజనీరింగ్స్, ఎన్నేళ్లు జరిగింది, జరగలేదా? అట్లనే ఇది కూడా అంతే. అలంకారాలు ఎంతైనా జరగచ్చు. బయట యొక్క కట్టడాలు, ఇతర యొక్క అలంకారాలను కూడా మనం మండల దీక్ష సమయంలో కానీ ఒక సంవత్సరం తర్వాత కానీ కొనసాగించుకోవచ్చు, అందులో ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం సామాన్యంగా గృహప్రవేశం చేసుకున్నాక ఒక నిద్ర చేసిన తర్వాత ఇంటికి ఎన్నో రకాల మార్పులు, అలంకారాలు చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇదేమీ దోషం కాదు. ఈనాడు శ్రీరాముడు రామేశ్వరంలో సీతాదేవి చేసిన సైకతలింగాన్ని తాను అనుకున్న ముహూర్తంలో ప్రతిష్ఠ చేశాడు. తర్వాత ప్రీతిపాత్రుడైనటువంటి హనుమంతుడు తీసుకువచ్చినటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఆ కథ అందరికీ తెలిసింది కదా.
ఆ తర్వాత శ్రీరాముడే ఆ క్షేత్రానికి సంబంధించినవన్నీ నెమ్మది నెమ్మదిగా ఏర్పరిచాడు. అందుచేత సరైన సమయంలో గర్భగుడిలో యంత్ర ప్రతిష్ఠ, మూర్తి ప్రతిష్ఠ జరగటం ముఖ్యం. ఆ తరువాత దేవాలయానికి ఎంతైనా అలంకారం చేసుకోవచ్చు, భక్తులకు అనుకూలంగా కట్టడాలు కట్టుకోవచ్చు అని మా అభిప్రాయం. మొత్తం మీద మన శ్రీరామచంద్ర ప్రభువు దేవగురువైన బృహస్పతి కాలమానంలో అభిజిత్ లగ్నంలో ప్రతిష్ఠ కాబోతున్నాడు. ఇది దేశానికి ఎంతో శుభసూచకం. అందరికీ శ్రీరాముడు అనుగ్రహంతో కష్టాలు తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, శుభాలు చేకూరుతాయి, దేశమంతటా సుఖశాంతులు వర్ధిల్లుతాయి. కనుక అందరూ శ్రీరామనామాన్ని జపించండి, శ్రీరామకోటి వ్రాయండి, శ్రీరాముడిని కీర్తించండి, రామాయణాన్ని పారాయణం చేయండి. రాముడి కృప మీపై ప్రసరించుగాక అని ఆశీర్వదిస్తూ, ఏమైనా కానీ అందరి నోట రామ రామాలయం రామ రామాలయం అని రావటం కూడా వాడి యొక్క కృప కదా. అందరి నోట్లో రామనామం మారుమోగుతోంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.